గజ్వేల్ పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి వరజిత్ అనే వ్యక్తి మృత్యువాత పడ్డారు. మృతుని స్వస్థలం కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లా తొండిచౌడి గ్రామంగా తెలుస్తోంది. ఆయన బతుకుదెరువు కోసం గజ్వేల్ పట్టణానికి పన్నెండు సంవత్సరాల క్రితం వచ్చారని, మృతునికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ నేపథ్యంలో మృతుని కుటుంబాన్ని కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మరాఠీ కృష్ణమూర్తి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరజిత్ గప్చుప్ల వ్యాపారాన్ని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవారని, విద్యుత్ షాక్తో మృతి చెందడం వల్ల వారి కుటుంబం రోడ్డు పాలైందన్నారు. మృతుని కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని పది లక్షల రూపాయలు చెల్లించే విధంగా కృషి చేస్తామని తెలిపారు. విద్యుత్ అధికారులు కూడా ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరారు.
గజ్వేల్ పట్టణంలోని వర్జిత్ అనే యువకుడు కరెంట్ షాక్తో మృతి చెందడం జరిగింది. అతనికి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, భార్య ఉన్నారు. వారు గత పన్నెండు సంవత్సరాల నుంచి గజ్వేల్లో నివాసం ఉంటున్నారు. వారికి ప్రభుత్వ పరంగా పది లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని కేవీపీఎస్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.